నెల్లూరు రూరల్ ప్రాంతంలో పార్కుల అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఇరవై తొమ్మిదవ డివిజన్ గాంధీనగర్లో పార్కులో ఇరవై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ గాంధీనగర్ ప్రాంతంలో ప్రజల సౌకర్యార్థం పార్కు అభివృద్ధి చేస్తామన్నారు. నలభై ఐదు రోజుల్లో పూర్తి చేసి ప్రారంభిస్తామని చెప్పారు. పెద్దలు పిల్లలకు ఉపయోగపడేలా తీర్చిదిద్దుతామన్నారు. అభివృద్ధి ప్రభుత్వం చేస్తే అభివృద్ధి కమిటీలు ఏర్పాటు చేసుకుని నిర్వహించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, సిపిఎం నాయకులు పాల్గొన్నారు.
Sir okay.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై తొమ్మిదో డివిజన్ గాంధీనగర్. ఈ గాంధీనగర్ ప్రాంతంలో ఒక చక్కటి పార్కులో అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని ఇరవై లక్షల రూపాయల వ్యయంతో ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ఇరవై లక్షల రూపాయల వ్యయంతో వాకింగ్ ట్రాక్, లైటింగ్, అదేవిధంగా బోర్వెల్ మోటార్తో సహా painting, wall arts, greenery which included lawn, అదేవిధంగా చిల్డ్రన్స్కి ఆట వస్తువులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి, ఎందుకంటే గాంధీనగర్లో అనాదిగా ఉన్న పార్క్ ఇది. ఈ పార్క్లో చక్కటి వాకింగ్ ట్రాక్, చిన్నపిల్లలకి ఆట వస్తువులు, ఒక మంచి గ్రీనరీ ఏర్పాటు చేసినట్లయితే ఈ చుట్టుపక్కల వేల కుటుంబాలకి ఈ యొక్క పార్కు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది అన్న ఆకాంక్షతో, ఆలోచనతో ఈరోజు ఈ యొక్క పార్కు పనులు శంకుస్థాపన చేయడం జరిగింది. నాతో పాటు ఈ శంకుస్థాపన కార్యక్రమంలో అటు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, అటు బీజేపీ నాయకులు కానీ, సిపిఎం నాయకులు, అదేవిధంగా జనసేన నాయకులు, స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు, అదేవిధంగా ఈ పార్కు సంబంధించి అధ్యక్ష కార్యదర్శులు, కమిటీ సభ్యులు, స్థానిక ప్రముఖులు అందరూ పాల్గొనడం జరిగింది. వాళ్ళందరికీ మనవి చేసేది ఒకటే, ఆ యొక్క కాంట్రాక్టర్తో మీరు దగ్గరుండి నాణ్యతా ప్రమాణాలతో పనులు పూర్తి చేయించుకోవాలని చెప్తూ, ఈ యొక్క పార్కులో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో ఇవన్నీ కూడా నెల రోజుల్లో పూర్తి చేసి అందిస్తానని కాంట్రాక్టర్ చెప్తూ ఉన్నాడు. మాక్సిమం నలభై ఐదు రోజులు, నెల పదిహేను రోజుల్లో మళ్ళీ ఇక్కడ ప్రారంభోత్సవ కార్యక్రమం ఉంటుంది. అందుకు అనుగుణంగా అన్ని రకాల కూడా ఆ నిధులు సద్వినియోగం అయ్యేటట్టు జాగ్రత్తలు తీసుకుని స్థానికుల సూచనలు, సలహాలతో, ఎందుకంటే నగర కార్పొరేషన్ పరంగా కొన్ని అంచనాలు మనం ఏర్పాటు చేసుకుంటాం, కానీ స్థానికులకి దాంట్లో కొన్ని చిన్న చిన్న మార్పులు చేసినట్లయితే మరింతగా పార్క్ అభివృద్ధి చేసే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాల్లో పార్కులు అభివృద్ధి చేస్తామని, ఎందుకంటే గాంధీనగర్ ప్రాంతం ఒక పెద్ద సెంటర్ పాయింట్ అయింది ఈనాడు. గాంధీనగరే కాకుండా చుట్టుపక్కల అన్ని కాలనీలు కూడా వేగవంతంగా విస్తరిస్తూ ఉన్నాయి. ఇక్కడ మరిన్ని పార్కులు కావాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో కూడా ఆరోగ్యం పట్ల అవగాహన పూర్తిగా పెరిగింది. ప్రజలందరూ కూడా ఉదయం వేళ, సాయంత్రం వేళ వాకింగ్ చేసేదానికి తమ జీవితాన్ని జీవితంలో ఒక భాగంగా ఆ వాకింగ్ ని ఆ యొక్క రూపొందించుకుంటూ ఉన్నారు. వారికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తామని, పార్కులైనా శ్మశానాలైనా అభివృద్ధి చేయటం వరకే ప్రభుత్వ బాధ్యత. కానీ పది కాలాల పాటు ఆ పార్కులైనా శ్మశానాలైనా ఏదైతే ప్రజలకి ఉపయోగపడాలంటే స్థానికుల భాగస్వామ్యం తప్పనిసరి పరి తప్పనిసరి పరిస్థితి. ఆ యొక్క స్థానికులు వాటిలో భాగస్వాములై ఎక్కడికక్కడ పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా అభివృద్ధి కమిటీలు ఏర్పాటు చేసుకుని ముందుకు సాగాలని, అలాంటి వాటికి స్థానిక ఎమ్మెల్యేగా పూర్తి సహకారం ఉంటుందని మాట ఇస్తున్నాను.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight. Aditya.